హాయ్ అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఈరోజు 10th second video అండి. ఈ సెకండ్ వీడియోలో టోటల్గా 10th వచ్చేస్తుంది. And next fourth, second, third, fourth, fifth చేయమంటున్నారు, తప్పకుండా చేస్తానండి. దీని తర్వాత అవే వీడియోస్ చేస్తాను, తర్వాత ఇంటర్మీడియట్ చేస్తాను. ప్లీజ్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. And ఇంకా తక్కువ ఉంది టైం కాబట్టి రెండు రెండు సార్లు చూడండి, మూడు మూడు సార్లు చూస్తే రివిజన్ అవుతుంది. పదపదమంటూ పదములే గాని కదలని అడుగు దేనికని అన్న కవి ఎవరు? సి నారాయణ రెడ్డి. ఈ 10th class ఒక్కదానికి కొన్ని బిట్స్ పెట్టి ఉన్నాయండి, ప్లీజ్ ఏమనుకోకండి, అలాగే చెప్పేసుకుందాం. ఆన్సర్స్ అయితే తప్పకుండా చెప్తాను. గజల్ ప్రక్రియలో కవి నామముద్రను ఏమని పిలుస్తారు? తఖల్లుస్. ఆన్సర్ is తఖల్లుస్. జీవన భాష్యం సి నారాయణ రెడ్డి గారి తెలుగు గజల్లు సమగ్ర సాహిత్యంలోని ఎన్నవ సంపుటిలోనిది? ఆరవ సంపుటి. ఆరవ సంపుటి. గోల్కొండ పట్టణం పాఠ్యాంశ రచయిత ఎవరు? ఆదిరాజు వీరభద్రరావు. ఆదిరాజు వీరభద్రరావు. తెలంగాణ భీష్ముడు అని ఎవరిని అంటారు? ఆదిరాజు వీరభద్రరావుని తెలంగాణ భీష్ముడు అంటాము, ఆదిరాజు. గోల్కొండ పట్టణ నిర్మాణ పథకమునకు కర్త అయిన ఇంజనీరు ఎవరు? Azam Khan. Azam Khan. Answer is Azam Khan. Golconda పట్టణంలో 12 భిక్షా గృహములు నిర్మించిన వారు ఎవరు? ఇబ్రాహీం కుతుబ్ షా. ఇబ్రాహీం కుతుబ్ షా. పనము అనునది హోనులో ఎన్నవ భాగము? 16వ భాగము. 16వ భాగము. తపతి సంవరణోపాఖ్యము కావ్యకర్త పొన్నికంటి తెలగన. పొన్నికంటి తెలగన. యయాతి చరిత్ర కృతి భర్త ఎవరు? అమీర్ ఖాన్. అమీర్ ఖాన్. ఈ క్రింది వాటిలో మొట్టమొదటి అచ్చ తెనుగు కావ్యమును గుర్తించండి. యయాతి చరిత్ర. దీనికి ఒక్కదానికే పెట్టున్నాయండి. ప్రాచీనాంధ్ర నగరములు రచనకర్త ఆదిరాజు వీరభద్రారావు.
మన తెలంగాణము వ్యాస సంపుటికర్త ఆదిరాజు వీరభద్రరావు. గజల్ ప్రక్రియకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. సరికాని మొత్తం చదువుదాం. సరస భావన చమత్కార ఖేళన ఇంపు కుదింపు గజల్ జీవ గుణాలు. గజల్లో పల్లవిని మక్తా అంటారు. కవి నామముద్రను తఖల్లుస్ అంటారు. పల్లవి చివర ఉన్న పదం ప్రతి చరణం చివర అంత్యప్రాసను రూపొందిస్తుంది. సో ఆన్సర్ is గజల్లో పల్లవిని మక్తా అంటారు. ఇది తప్పట. ఆదిరాజు వీరభద్రరావు గారి రచనలకు సంబంధించి సరి అయిన సమాధానమును గుర్తించండి. లలిత కథావళి రత్నప్రభ. లలిత కథావళి రత్నప్రభ. సి నారాయణ రెడ్డికి సంబంధించి సరికానిది. జ్ఞానపీఠ్ అవార్డు గ్రహీత, పద్మభూషణ్ పురస్కారకర్త, పద్మశ్రీ పురస్కారకర్త, అధికార భాషా సంఘం అధ్యక్షుడు. ఆన్సర్ is Padmashri. Padmashri పురస్కారకర్త కాదట, పద్మభూషణ్. చిరంజీవికి వచ్చింది ఏదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. పద్మభూషణ, పద్మ విభూషణ. ఇప్పుడు ప్రస్తుతం మొన్ననే వచ్చింది కదా చిరంజీవి గారికి. సో అది పద్మభూషణ, పద్మవిభూషణ. మీకు గుర్తుండేటట్టు చెప్తాను నేను. పద్మవిభూషణ, పద్మభూషణ ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. ఈ క్రింది అంశాలను పరిశీలించి సరికాని సమాధానమును గుర్తించండి. ఒక్క హోను విలువ 4 రూపాయలు. హోను అనునది ఒక వెండి నాణెము. 1687లో గోల్కొండ కోటను ఔరంగజేబు నాశనం చేశాడు. దేవరకొండ కోట 7 కొండలను కలుపుతూ నిర్మించిన అద్భుత కట్టడము. ఆన్సర్ is హోను అనునది ఒక వెండి నాణెము కాదు. ఇతివృత్తం దగ్గర నుంచి కథనం వరకు ప్రత్యేకమైన శైలిలో నిర్మాణం పొందిన ప్రక్రియ ఒగ్గు కథ. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు చిన్న చిన్నగా ఉన్నాయి, తొందర తొందరగా టకటక చెప్పేద్దాము, చాలా తక్కువ టైం ఉంది కాబట్టి. ఒగ్గు కథ పీజీటీ, టీజీటీ, టీఆర్టీ ప్రతి దాంట్లో వస్తాయండి. ఒగ్గు కథ ప్రదర్శనలో ప్రార్థనా గీతంలో మొదట ఎవరిని తలుస్తారు? గంగనట, గంగ.
భిక్ష పాఠ్యాంశం కవి శ్రీనాథుడు. భిక్ష శ్రీనాథుడు. భిక్ష పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందినది? కావ్యం. కావ్యం ప్రక్రియకు చెందినది. భిక్ష పాఠ్యాంశం శ్రీనాథుని కాశీఖండంలోని ఏ ఆశ్వాసం నుండి తీసుకోబడింది? ఏడవది, సప్తమాశ్వాసం. శ్రీనాథుడు ఏ పద్య రచనలో మేటి అని చెబుతాడు? సీసం. సీసం. శ్రీనాథుడు సీసం. శీష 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 సీస. గిట్లా గుర్తుపెట్టుకోరు. శ్రీ సి శ్రీనాథుడు సీస. బోర్ వస్తుందా? ఒక మార్క్ వస్తుందండి <laughs> నచ్చితేనే. సూడిగములు అను పదానికి అర్థం తెలపండి. ఆన్సర్ is గాజులు. గములు సూడిగములు. సూడిగాడు గాజులు తొడిగిచ్చాడు. సూడిగములు గాజులు. భిక్ష పాఠ్యాంశంలోని వ్యాసుడు ఆకలి దప్పుల వల్ల ఏ నగరాన్ని శపించాలనుకున్నాడు? కాశీ. శపించాలనుకున్నాడు కాశీ. మిద్దెరాములు, చుక్క సత్తయ్య ఏ కళారంగానికి చెందినవారు? ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఒగ్గు కథ. ఒగ్గు కథ. ఒగ్గు కథ నిర్వహణలో శబ్దం పాత్ర కీలకమైనది. శబ్దం పాత్ర కీలకమైనది. ఒగ్గు కథ నాటక ప్రక్రియ కాదు. నాటక ప్రక్రియ కాదు అంటే ఏబీలు సరి అయినవి, రెండు సరైనట. ఒగ్గు అంటే శివుని చేతిలోని డమరుకం అని అంటారు అని అర్థం. ఒగ్గు పదం కేవలం తెలంగాణ ప్రాంతంలోనే వినిపిస్తుంది. ఇది టీఆర్టీలోకి వచ్చిందండి, టీఆర్టీలో కూడా వచ్చింది. ఇంపార్టెంట్. ఒగ్గు అంటే శివుని చేతిలోని డమరుకమట, కేవలం తెలంగాణలో ఉంటుందట. ఏబీలు సరి అయినవి. ఆన్సర్ is ఏబీలు సరి అయినవి. పుస్తకాన్ని చదవాలనే ఆసక్తి, ఆతురత ఎట్లా ఏర్పడతాయో తెలియజేస్తూ దాని స్వరూప స్వభావాలను పరిచయం చేయడమే ఉద్దేశం గల పాఠ్యాంశము. భూమిక. ఆన్సర్ is భూమిక. నెల్లూరి కేశవస్వామి ఉత్తమ కథలు సంపుటికి పీఠికకర్త గూడూరి సీతారాం. గూడూరి సీతారాం. తెలంగాణ కథా సాహిత్యంలో పేద కులాల జీవితాలను, అట్టడుగు వర్గాల భాషను అక్షరబద్ధం చేసిన రచయిత. ఆన్సర్ is Guduri Sitaram. తొలి తెలుగు కథకురాలు Bandaru Achamma. Answer is Achamamba. Sorry, Bandaru Achamamba. తొలి తెలుగు కథకురాలు బండారు. బండారు బండారు కథకురాలు.
ఆ స్వేచ్ఛ స్వర్గానికి తండ్రి, నా దేశాన్ని మేల్కొల్పు అన్న కవి ఎవరు? చలం అండి. ఇది 10th class academic బుక్లో 131 పేజీలో ఉంది. చలం. నా హృదయంలోని పేదరికాన్ని సమూలంగా తొలగించు ప్రభు, ఇదే నా ప్రార్థన అన్న రచయిత్రి J Bhagyalakshmi. J Bhagyalakshmi. Answer is Bhagyalakshmi. Osmania విశ్వవిద్యాలయం ఎప్పుడు స్థాపించబడింది? 1918. నెల్లూరు కేశవస్వామి తొలి కథల సంపుటి. తొలి కథలు పసిడి బొమ్మ. పసిడి బొమ్మ నెల్లూరి కేశవస్వామి తొలి కథల సంపుటి. స్నేహం, ఆత్మీయత, కులాతీత మతాతీత మమతలు, ఓల్డ్ సిటీ జీవితాన్ని చార్మినార్ కథలుగా వెలువరించిన రచయిత నెల్లూరు కేశవస్వామి. ముస్లిం పెళ్లి సంబంధాలు ఎలా ఉంటాయో తెలిపిన కేశవస్వామి కథ. Answer is Vamshankuram. Hindu ముస్లిం సంస్కృతులతో ఒక నూతన సమన్వయ సంస్కృతి విస్తరించడంతో కాస్మోపాలిటన్ సిటీగా ఎదిగిన నగరం హైదరాబాద్. రాజమ్మ రాజరికం కథ రచయిత ఎవరు? గూడూరి సీతారాం. గూడూరి సీతారాం. రాజమ్మ గూడూరు, రాజమ్మ సీతారాం. బ్రిటిష్ ఇండియాలోని అతిపెద్ద రాజ్యం హైదరాబాద్ స్టేట్. హైదరాబాద్ స్టేట్. 1969లో వెలువడిన పసిడి బొమ్మ కథల సంపుటికి సంబంధించి సరైన సమాధానంను గుర్తించండి. కేశవస్వామి రాసిన తొలి కథల సంపుటి. క్రీస్తు శేషులు భాస్కర పట్ల కృష్ణారావు గారికి ఈ కథ అంకితం ఇవ్వబడింది. కేవలం మనుషులం, ఆఖరి కానుక, భరోసా ఈ సంపుటిలోని కొన్ని శీర్షికలు. ఆన్సర్ is 1 మరియు 2. 1 కేశవస్వామి రాసిన తొలి కథల సంపుటి, భాస్కర భట్ల కృష్ణారావు గారి ఈ కథ అంకితం ఇవ్వబడింది కృష్ణారావు గారికి. ఈ క్రింది అంశాలను పరిశీలించి సరైన సమాధానమును గుర్తించండి. తమస్ నవల రచయిత సురమౌళి. కేశవస్వామి మొదటి కవితా సంకలనము చార్మినార్ కథలు. యుగాంతం కథ కేశవస్వామికి గొప్ప కథకునిగా నిలబెట్టింది. తొలి తెలుగు కథకురాలు Kanuparthi Varalakshmamma. Answer is third one సరైనది.
గూడూరి సీతారాం గారికి సంబంధించి సరికాని దానిని గుర్తించండి. మారాజు లచ్చి పిచ్చోడు రాజమ్మ రాజరికం, రాజమ్మ రాజరికం ఈయన ప్రసిద్ధ కథలు. యుగాంతం పసిడి బొమ్మ కథల సంపుటికర్త. 1953 నుంచి 1965 వరకు సుమారు 80 కథలు రాశాడు. స్వాతంత్ర్యానంతర తెలంగాణ తొలితరం కథలను దిక్సూచిగా నిలబడ్డాడు. Answer is second one. రామో విగ్రహవాన్ ధర్మో సత్యధర్మ పరాక్రమ అన్న మహితోక్తిని వాల్మీకి మహర్షి ఎవరి నోటి నుండి పలికించాడు? మారీచుడి నోటి నుండి. రామాయణ గాథను సంక్షిప్తంగా వాల్మీకి వినిపించింది ఎవరు? నారదుడు. నారదుడు. రామాయణం పాఠం ఆధారంగా మంచివాని మనసు వలె స్వచ్ఛంగా ఉన్న నది తమసా నది. తమసా నది. దశరథునిచే పుత్రకామేష్టి యాగాన్ని చేయించినవాడు ఋష్యశృంగుడు. అయోధ్య నగర నిర్మాత మనువు. దశరథ మహారాజు యొక్క మంత్రి సుమంత్రుడు. పుట్టుకతోనే 1000 ఏనుగుల బలం కలిగిన రాక్షసి తాటక. మారీచుడు అనే రాక్షసుణ్ణి సంహరించడానికి రాముడు ప్రయోగించిన అస్త్రం సీతేషు. 21 సార్లు భూప్రదక్షిణం చేసి ఎంతోమంది క్షత్రియులను తన గాండ్రగొడ్డలితో అంతమొదించినవాడు పరశురాముడు. పరశురాముడు. శబరి ప్రస్తావన గల కాండ అరణ్యకాండ. వాలి సుగ్రీవుల కథ కిష్కింధ కాండలో కలదు. ఆన్సర్ is ఏబీలు సరి అయినవి. అరణ్యకాండ అడవి, అరణ్యకాండలో శబరి, శబరి అన్నప్పుడు అరణ్యకాండ. ఇంకా యుద్ధకాండ, కిష్కింధకాండ అవన్నీలో ఈ క్రింది అంశాలను పరిశీలించి సరైన దానిని గుర్తించండి. దుందుబి అను రాక్షసుణ్ణి సంహరించినది వాలి. మాతంగముని శాపం కారణంగా వాలి ఋష్యమూక పర్వతం వద్దకు రాలేడు. సముద్ర వారధి నిర్మాణకర్త నీలుడు. పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ. క్రింది అంశాలను పరిశీలించి సరికాని దానిని గుర్తించండి.
సంపాతి జటాయువుకు అన్న. త్రిజట స్వప్న వృత్తాంతము సుందరకాండలో కలదు. నలుడు విశ్వకర్మ కుమారుడు, శిల్పకళానిపుణుడు. సుగ్రీవుని మేనమామ విభీషణుడు. ఆన్సర్ is సుగ్రీవుని మేనమామ విభీషణుడు. ఈ క్రింది అంశాలను పరిశీలించి సరైన దానిని గుర్తించండి. రామాయణానికి పౌలస్త్యవధ, సీతాచరితం అను పేర్లు కలవు. తాటక వధతో దుష్ట సంహరానికి పూనుకున్నాడు శ్రీరాముడు. విశ్వామిత్రుడి యజ్ఞభూమి సిద్ధాశ్రమం. పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ. ఇవి 10th వరకు అయిపోయాయండి. So next third, fourth, fifth Telugu చేయమంటున్నారు, తప్పకుండా చేస్తాను. నెక్స్ట్ వీడియోలో అవే చేస్తాను. తర్వాత ఇంటర్మీడియట్ కూడా చేస్తాను. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి, లాంగ్వేజ్ పండిత్ వాళ్ళకి కూడా పనికొస్తుంది. సో నా వీడియోస్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you, thank you for watching. Next video third, fourth, fifth Telugu చేస్తానండి. Bye, take care.